మన ప్రభు అయిన యేసు క్రీస్తువ నామంలో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ఈ దినమంతయు మీరు ఆశీర్వదింపబడి అనేకులకు దీవెనకరముగా మలచబడి ఆధ్యాత్మికమైనటువంటి మేలులు పొందుకొని విశ్వాస జీవితంలో అంతకంతకు మీరు బలాభివృద్ధి చెందుదురుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి సువర్తమానము 5వ అధ్యాయము 12వ వచనము. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. సంతోషించి ఆనందించాలి. ఈ సంతోషము ఆనందము అనేది మనము ప్రతినిత్యము కోరుకుంటామండి. ఆ సంతోషము ఆనందము ద్వారా సమాజములో మనకు ఉన్నటువంటి అపజయాల వలన, సమాజములో మనకున్నటువంటి నిందల వలన మనము కృంగిపోతూ దేవునికి విన్నపం చేస్తూ ఉంటాం. ఆ విన్నపం చేసినప్పుడు ప్రభువు వలన మనము సమాధానపరచబడతాం. ప్రభు వలన మనము సంతోషించి ఆనందపడుతూ ఉంటాము. అయితే ఇక్కడ వాక్యంలో రాయబడినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, పరలోకమందు మీ ఫలము అధికమై ఉంటుంది. పరలోకంలో ఫలము కావాలంటే ఏమి చేయాలి? మనము చాలా సందర్భాలలో ప్రభువుని అంగీకరించి చర్చికి వెళ్ళి వాక్యం ద్వారా విశ్వాస జీవితాన్ని కట్టుకుంటే పరలోకములో మన ఫలము అధికము కాదండి. పరలోకమందు మన ఫలము అధికము కావాలి అంటే ఈ పై వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాట నెల్ల పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఆమేన్. పరలోకమందు మన ఫలము అధికము కావాలి. ఏం చేస్తే పరలోకమందు మన ఫలము అధికమవుతుంది? చాలామంది పరలోకంలో నాకు ధనమున్నది, పరలోకములో నాకు ప్రభు ఇస్తాడు ఘనత, పరలోకమందు దేవాది దేవుడు నా కొరకు ఒక మేలు సిద్ధపరిచి ఉన్నాడు అని అనేకులు చెప్పుకుంటూ ఉంటారండి. అయితే వాక్యములో గనక మనం గమనించినట్లయితే, నా నిమిత్తము అంటే యేసయ్య నిమిత్తం అంట మన యొక్క విశ్వాసాన్ని ఎప్పుడైతే కట్టుకుంటామో ఆ కట్టబడినప్పుడు మనలను చాలామంది నిందిస్తారు, దూషిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారంట. అలా పలికినప్పుడు మనము నన్ను చెడ్డ మాటలు అన్నారే, నన్ను పాడైపోయినటువంటి చెడు మాటలు వీళ్ళు మాట్లాడారే, నన్ను నిందించారే, నన్ను అవమానపరిచారే అని మనము కృంగిపోతూ మనము కోపములో వాళ్ళను కూడా మనం తిడుతూ ఉంటామండి. వారిని కూడా మనము వారు అన్నది ఒకటైతే మనము 10 అంటామండి. అలా అనినప్పుడు పరలోకమందు మన ఫలము అధికము కాదు. మరి పరలోకమందు మన ఫలము అధికము కావాలంటే యేసయ్య నిమిత్తము ఎవరైతే మనల్ని నిందించారో, చెడ్డ మాటలు పలికారో, ఆ క్షణమున మనము మౌనంగా ఉండి ప్రభుని స్తుతించుచు మనసులో బయటికి అనేకుల ఎదుట సంతోషించి గంతులు ఎప్పుడైతే వేస్తామో అప్పుడు పరలోకమందు యేసయ్య మనకు ఫలం ఇవ్వగలిగిన వాడు. విశ్వాస జీవితంలో నిన్నైతే అనేక మంది ప్రజలు నిందించి అవమానపరిచి చెడ్డ మాటలు పలికినప్పుడు నీవు కూడా ఏ మాత్రము కూడా ఒక మాట నీవు వారి బదులుగా దూషించవద్దు, వారి చెడుగా తిట్టవద్దు. నీవు మౌనంగా ఉండి ప్రభువుని స్తుతించి గంతులు వేయము. నిశ్చయముగా ప్రభు ద్వారా గొప్ప ప్రతిఫలము పరలోకమందు నీకు నా ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరలోకమందు మా ఫలము అధికము కావాలంటే భూమి మీద ఉండగానే ఎవరైతే మమ్మల్ని దూషించారో, చెడ్డ మాటలు పలికారో వారి నిమిత్తమై మేము మరలా వారిని దూషించక, చెడ్డ మాటలు మేము వదరక, ఎప్పుడైతే నా తండ్రి ఒక దైవ భయము కలిగి మౌనంగా ఉండి మిమ్మల్ని స్తుతించుచు గంతులు వేయుచు ఆత్మలో ఆనందించినప్పుడు పరలోకమందు మా ఫలము అధికమగుతుందని ఈ రోజున మీరు మాకు తెలియపరుచున్నారు. ఇట్టి శ్రేష్టతను మేము కలిగి అనేకులకు దీవెనకరముగా మలచబడుటకు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.